ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అప్పుడే సోదరులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు రెండు విషయాలు చెప్పారు. అది పూర్తిగా కూడా land title act, land title act ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం. ఈ రోజు మనం ఎవరైతే భూమి ఉన్నదో భూమి హక్కుదారులకు ఆ భూమి కాకుండా పోయే పరిస్థితి, ఆ భూమిని ఆ టైటిల్ ను పూర్తిగా కూడా లిటిగేషన్ లో వేసేటువంటి ప్రమాదం ఈ యాక్ట్ పైన ఉంది. అందుకే జగన్ రెడ్డి ఈ రోజు గతంలో ఎప్పుడు లేని విధంగా మన పాస్బుక్లు, మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తి పాస్బుక్ల పైన జగన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసిస్తున్నాడో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. అదేమి వైఎస్ రాజారెడ్డి ఆస్తి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తి కాదు, మా తాత సుబ్బారెడ్డి ఆస్తి నా పేరు మీద, అమర్నాథ్ రెడ్డి పేరు మీద నేను చేసుకుంటే నీ బొమ్మ వేసుకునే కర్మ నాకెందుకు సమాధానం చెప్పగలవా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదే కాదు, ఈరోజు చాలా మంది మీరు రిజిస్ట్రేషన్ పోతా ఉంటారు. గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే ఒక భూమి అమ్మినా కొనినా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు మనం ఇంటికి తెచ్చుకునే వాళ్ళం. అదే మనకు ఆధారం. ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు మనకు అవసరం వచ్చినప్పుడు ఎక్కడైనా బ్యాంకులో మనం పెడితే దానిపైన మనం అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తే ఎక్కడైనా ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నాయా? ఫోటో స్టాట్ కాపీలు మాత్రమే ఈ రోజు మనకు వస్తా ఉన్నారు. వీటన్నిటికీ కారణం మన ఆస్తి పూర్తిగా కూడా ఈ ప్రభుత్వ పరం చేయడానికి ఈ ఆస్తిని తాకట్టు పెట్టి బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మన రెట్టి పైన రుద్దడానికి జగన్ రెడ్డి ఆడేటువంటి నాటకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందుకే ఖచ్చితంగా కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనం వ్యతిరేకించాలా. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నేను అధికారం ఇచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం ఈ యొక్క యువతకు సంబంధించి మెగా డిఎస్సి పైన సంతకం చేస్తా. రెండవ సంతకం ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేస్తా. జగన్ రెడ్డి బొమ్మ పెరిగి పారేస్తారని చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు సంబంధించి తాగునీరు సాగునీరు కోసం కైగల్ రిజర్వాయర్ తీసుకొస్తే ఈ రోజు ఆ కైగల్ రిజర్వాయర్ కూడా కోల్డ్ స్టోరేజ్ లో వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు మనకి ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది. మన పక్కనే express way Chennai Bengaluru express way పోతా ఉంది. బైరెడ్డిపల్లిలో మనకు ఒక అవుట్లెట్ ఉంది. రాబోయే కాలంలో ఇటు వీకోట అటు బైరెడ్డిపల్లి ఒక ఇండస్ట్రియల్ హబ్ గా, ఒక ప్రాసెసింగ్ సంబంధించినటువంటి ఇండస్ట్రీ, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి పరిశ్రమలు అనుకూలమైనటువంటి వాతావరణం ఈ ప్రాంతంలో రాబోతా ఉంది. దాన్ని చేయడానికి అటు కేంద్రంలో ప్రసాదరావు గారు, ఇక్కడ నేను ఖచ్చితంగా కూడా దాన్ని చేసి ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఆ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా యువత మేల్కోవాలా. ఈ రోజు ఎవరైతే యువకులు ఉన్నారో మీ భవిష్యత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి విధానాల వల్ల, జగన్ రెడ్డి విధానాల వల్ల పూర్తిగా కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని మొట్టమొదటగా గుర్తించింది మన నాయకుడు, నిజాయితీ కలిగినటువంటి నాయకుడు, మనకున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు యువకులు మొత్తం కూడా మరి జనసేనలో ఉన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడుగా ఏమీ ఆశించకుండా నేను ఈ రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా, నాకు శాసనసభ్యులు ముఖ్యం కాదు, పార్లమెంటు సభ్యులు ముఖ్యం కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. దీన్ని కలపాలంటే కేంద్రంతో కూడా మనకు సఖ్యత అవసరమని ఈ రోజు కేంద్రంతో సఖ్యత రావడానికి, ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా పోటీ చేయడానికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కర్ణాటకకు పోయి అక్కడ ఉండేటువంటి భూములు కొని అక్కడ వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం బైపాస్ లో కర్ణాటకకు తిప్పితే ఈ వీకోట మండలాన్ని ఇంత అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వం, ఈ నాయకులు, ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులకు మళ్ళా ఓటు వేయగలమా? వేస్తే మనకు న్యాయం జరుగుతుందా? ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే బైపాస్ ఇక్కడ వచ్చి నింటే బ్రహ్మాండంగా కూడా ఆ తొమ్మిది పంచాయతీలు ఈ రోజు వీకోటలో ఒక ఎకరా కొనాలంటే దాదాపు రెండు నుంచి మూడు నాలుగు కోట్ల రూపాయలు మనం వీకోట పక్కన ఆనుకోని ఉన్నాయి. అదే బైపాస్ అక్కడ వస్తే అటుపక్క గ్రామాల్లో ఉండేటువంటి రైతుల భూములన్నీ దాదాపు ఒక ఎకరా మూడు నాలుగు కోట్ల రూపాయలు పెరిగింటే ఆ రైతుల ఆస్తి విలువ పెరిగితే ఎంత రైతులు బాగుపడే వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోమంటా ఉన్నారు. అందుకే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అది కోర్టులో వేసి ఆపేయడం జరిగింది. మళ్ళా మా ప్రయత్నం, నేను పార్లమెంటు మెంబర్ ఈ రోజు అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రసాదరావు గారు మా శాయ శక్తుల రేపు ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్రంలో వస్తే ఖచ్చితంగా బైపాస్ ని అటు తీసుకురావడానికి మా వంతు మేము కష్టపడి అది చేయడానికి మేము తప్పకుండా బాధ్యత తీసుకుంటామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తాం.